మరి మీరు ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు ఫ్యామిలీ, ఈ కోచ్, తర్వాత బిజినెస్? బిజినెస్ కంప్లీట్గా చూడట్లేదా?
ఇది అదే ఇది అదే అదే
బిజినెస్ కంప్లీట్గా వదిలేసారు మీ ఫాదర్వి కావచ్చు, లేదంటే మీ father in law.
So I'm completely a life coach అండి. This is my primary profession.
Okay,
Other than this, yes, I'm into wealth management and all, but this is my primary profession.
right. Present యూత్కి, యువతకి మీరు ఏం చెప్తారు? ఎందుకంటే చాలా సమస్యలతో డిప్రెషన్లో, తర్వాత మేము ఇంకా ఏం చెయ్యలేము, మేము చేసే అవకాశం లేదు, మాకు సాధ్యం కాదు, ఇట్లాంటివి చాలామంది ఇప్పుడు అనుకుంటున్న పరిస్థితులు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఫైనల్గా?
మేబీ మీరు చూసే యూత్, నేను చూసే పర్సంటేజ్ ఆఫ్ యూత్, నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఓ- వాళ్ళకి చెయ్యాలని ఉంది వాళ్ళకి. సో డిప్రెస్డ్గా ఉన్న వాళ్ళు వీళ్ళు ఉన్నారు. చాలా సూసైడల్ కేసెస్ చాలా వస్తున్నాయి సిచ్యువేషన్స్, కరెక్టే. ప్లస్ మీడియా వల్ల we're getting to know also what is happening. But మిగతా వాళ్ళు కూడా ఉన్నారు where they are inspired, they want to do. And ఇలాంటి సొసైటల్ పాయింట్స్ వల్ల వాళ్ళకి వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలని ఉంటుంది. వాళ్ళకేమో సొసైటల్ ప్రెషర్, ఫ్యామిలీ ప్రెషర్ వల్ల వాళ్ళు తగ్గుతూ డిమ్ అయిపోతూ ఉంటారు లైట్.
అవును,
మేబీ సెల్ఫ్ బిలీఫ్ అండి. I will say ఒకటే మాట అంటానండి, మన గురించి మనం బిలీఫ్ హైగా పెట్టుకోవాలి. బిలీఫ్ లేదు అంటే మనం వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి మనలో బిలీఫ్ ఉందా? సమ్ టైమ్స్ కొన్ని వీడియోస్ ఇప్పుడు బాగా పాపులర్ అవుతున్నాయండి, వేర్ ఒక క్యాండిల్కి, ఒక లైటర్కి ఇలా లైట్ చేసి దాన్ని ఒకసారి ఊదేసి ఇంకో లైటర్ని దగ్గర పెడితే ఇలా ఆ లైట్ ఈ లైట్ ఎగ్జాక్ట్లీ ఆ స్మోక్కి లైట్ వస్తుంది.
ఆ స్మోక్కి మళ్ళీ వస్తుంది, స్మోక్కి మళ్ళీ వెలుగుతుంది క్యాండిల్.
ఎగ్జాక్ట్ ఇది ఇది భలే నాకు అసలు ఎంత ఇన్స్పైరింగ్ అనిపించింది అంటే అది, ఎందుకంటే సమ్ టైమ్స్ మన లైట్ డిమ్ అయినప్పుడు మన environment can make it light again.
Right right అట్లాగే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒకటి వెలుగు ఇవ్వచ్చు.
So yes, మీరు యూత్ అన్నారు, యూతే కాదు, నాకు కూడా సమ్ టైమ్స్ డిమ్గా అనిపించినప్పుడు I check my environment, is it serving me?
రైట్, okay,
అదొకటి నేను అనుకుంటా ఉంటాను.
అంటే ఎన్వైర్న్మెంట్ బాగుండాలి, సో మైండ్ బాగుంటుంది.
ఎన్వైర్న్మెంట్ బాగుండాలి కదండి, మైండ్ బాగుంటుంది, ఎన్వైర్న్మెంట్లో పీపుల్ కూడా ఉంటారు.
రైట్. ఏంటి అసలు మీరు ఫ్యూచర్లో ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? అంటే ఒక మంచి గొప్ప కోచ్ కావాలా, ఈ లైఫ్ కోచ్, లేదంటే ఏంటి మీ ఆలోచనలు ఏంటి?
సో ఇప్పుడు దాకా అండి లైఫ్ కోచ్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు నా ఫ్యామిలీ జర్నీ కూడా స్టార్ట్ అయింది. Now my kids are going to full time school.
Okay
So నా వన్ టు వన్ నుంచి I'm I'm planning to move forward to workshops. So ఇప్పుడు one to many workshops చేయబోతున్నాను. నెలకొకటి అన్నట్టు అనుకుంటున్నాను ఇప్పటికైతే. ఐడియా అసలు ఎక్కడి నుంచి వచ్చిందంటే అండి, లిమిటెడ్ టైం ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఒక కోచ్ ఉంటే, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళే వాళ్ళని కోచ్ చేసుకోగలిగితే there is no other win like that. So ఇదేమి నేను ట్రైన్ the trainer లాగా కూడా కాదు, ఈ విద్య అందరికీ ఉండాలి.
Okay.
So I would love to spread as may to as many people as possible.